Rotary Club in Bhadra. The ITC also supporting for that. The water, coffee, tea, milk. All are the nearly 300 to 400 people are working around this.
Okay, sir.
Morning all. This is the actually one tent actually have been opened by the ITC and Rotary Club jointly for providing the snacks and other facilities to the government officials who are coming here for the bandobast duties and duties related to the Ganesh immersion. So this is one of the stall actually jointly operated by Rotary Club and ITC.
Okay, నమస్తే అండి. ఈ 3 రోజులు మన గణేష్ నిమజ్జన మహోత్సవాలు జరుగుతున్నాయి. ఈ రోజు, రేపు, ఎల్లుండ. ఇక్కడ 3000కు పైగా విగ్రహాలు వస్తాయని చెప్పేసి ఎస్టిమేట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో 24 గంటలు కూడా ఈ కార్యక్రమం ఉంటుంది. దీనికి గవర్నమెంట్ ఆఫీషియల్స్, మిగతా సర్వీస్ ఏజెన్సీస్ వాళ్ళందరూ కూడా 24 గంటలు ఇక్కడ కష్టపడతారు. ఆ కష్టపడిన వారికి ఒక సపోర్టివ్ గా కొద్దిగా కాఫీ, టీ, బిస్కెట్స్ అందజేయడం గురించి ఐటీసీ అనుబంధ సంస్థ అయిన రోటరీ క్లబ్ ఆఫ్ పెనుభద్ర వారు ఇక్కడ ఈ స్టాల్స్, ఫ్రీ స్నాక్స్ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
దీన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. ఈ ప్రతి సంవత్సరం కూడా మనకి వినాయక నిమజ్జనం జరిగే ప్రదేశం ఇది భద్రాచలంలో. ఇది ఎప్పుడు కూడా ఈ నిమజ్జనం జరిగే టైంలో వర్షాలు రావటం, వరదలు రావటం, ఇక్కడ నిమజ్జనానికి కొన్ని ఇబ్బందులు జరగటం జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి కూడా irrigation department, ITC Bhadrachalam, revenue department, police department, temple, ఆ తర్వాత గ్రామ పంచాయతీ అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని 10 సంవత్సరాల నుంచి కూడా ఇది చేస్తా ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్తగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంకా జాగ్రత్తలు తీసుకుని అందరూ కూడా కలిసి ఒకే మాట మీద ఒకే ఆర్గనైజేషన్ కింద నడుస్తూ ఉన్నారు. ఎన్ని వేల విగ్రహాలు వచ్చినా సరే ఇక్కడ నిమజ్జనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఐటీసీ సపోర్ట్ తో క్రెయిన్స్ కానీ, లేకపోతే వేసిన మెటీరియల్ కానీ, ఈ ర్యాంప్ కానీ అన్ని కూడా అన్ని డిపార్ట్మెంట్లు కలిసి చేసాం. అందులో సింహ భాగాన్ని ITC Bhadrachalam paper board handle చేసుకుని చేస్తా ఉంది. అలాగే ఇక్కడ ఉన్న సిబ్బంది సుమారు రోజు 100-150 మంది సిబ్బంది ఇక్కడ నిమజ్జనానికి కానీ, లేకపోతే చుట్టుపక్కల కాపలాలకు కానీ, పోలీసు, రెవెన్యూ, అనేకమైన irrigation department, temple department, panchayat, తర్వాత స్విమ్మర్స్ అందరూ కూడా ఇక్కడ ఉంటా ఉంటారు. వాళ్ళకి మంచినీళ్ళు కానీ, టీ కానీ, కాఫీ కానీ అందుబాటులో లేదు చుట్టుపక్కల. ఎక్కడైనా పోవాలంటే సెంటర్కు పోవాలా. అందుకని వాళ్ళ వాళ్ళ శ్రేయస్సు కోసం ఇక్కడ పనిచేసే వాళ్ళ కోసం పొద్దు ఈ 3 రోజులు కూడా కాఫీ, టీ, పాలు, బిస్కెట్లు, కొన్ని చాక్లెట్లు, అవసరమైతే ఇంకా కొన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం కోసం ఐటీసీ భద్రా తరఫున ఈ గొప్ప కార్యక్రమం 10 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం. దీన్ని ఇక్కడికి వచ్చిన అధికారులు, అనధికారులు అందరూ కూడా వినియోగించుకుని ఈ యొక్క నిమజ్జనం నిన్న ఎస్పీ గారు చెప్పారు, ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, డీజీలు పెట్టకుండా, ఎటువంటి చిల్లర పనులు చేయకుండా ప్రశాంతంగా అవడానికి భద్రాచల ప్రజలు, పూజా కమిటీ సభ్యులు అందరూ కూడా సహకరించాలని ఎస్పీ గారు చెప్పారు. అలాగే ఈవేళ పెద్దలు ఏఎస్పీ గారు కూడా వచ్చి స్టాల్ ని ఏర్పాటు చేసినందుకు వారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలనే వినాయకుడు మమ్మల్ని మనందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.